హైదరాబాద్లోని మహేష్ కోఆపరేటివ్ బ్యాంక్లో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ సోదాలు చేపట్టారు. బ్యాంకుకు సంబంధించిన ఆరు కీలక ప్రాంతాల్లో ఏకకాలంలో తనిఖీలు నిర్వహించారు. తనిఖీలు నిర్వహిస్తున్న ఇళ్లలో Mahesh bank chairman Ramesh Kumar, M D Purushottam Das, C E O, డైరెక్టర్ల ఇళ్లతో పాటు సోలిపురం వెంకట్రెడ్డి ఇళ్లలోనూ ఈడీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. మహేష్ కోఆపరేటివ్ బ్యాంకులో మూడు వందల కోట్ల నిధుల గోల్మాల్పై హైదరాబాద్ సిటీ పోలీసులు నమోదు చేసిన కేసు ఆధారంగా ఈడీ విచారణ ప్రారంభించినట్లుగా తెలుస్తోంది. అనర్హులకు రుణాలు ఇచ్చి హవాలా ద్వారా డబ్బులు మళ్లించినట్లు ఆరోపణలు గుప్పమంటున్నాయి. మహేష్ కోఆపరేటివ్ బ్యాంక్ ఇతర రాష్ట్రాల్లోనూ సేవలందిస్తోంది. అయితే బ్యాంకులో రుణాల వ్యవహారం వివాదాస్పదంగా మారుతోంది. కంపెనీలోని వాటాదారులు ఇతరులతో కుమ్మక్కయ్యి పెద్ద ఎత్తున రుణాలను అనర్హులకు ఇస్తున్నారనే ఆరోపణలు వస్తున్నాయి. ఈ మేరకు హైదరాబాద్లో కొంతమంది పోలీసులకు ఫిర్యాదు చేయడంతో కేసులు నమోదు చేశారు. ఈ విషయంపై ఈడీ సమాచారం వెళ్లడంతో సోదాలు నిర్వహించారు. మహేష్ బ్యాంక్ వ్యవహారం మొదటి నుంచి వివాదాస్పదంగానే ఉంది. గతంలో ఆ సంస్థ సైబర్ సెక్యూరిటీని పట్టించుకోలేదు. ఈ కారణంగా సైబర్ దాడులు జరిగాయి. నైజీరియా నుంచి సైబర్ దాడులు జరిగిన డబ్బులు ట్రాన్స్ఫర్ అయ్యాయి. ఆ సమయంలో హైదరాబాద్ సైబర్ పోలీసులు అసలు విషయాన్ని తేల్చేశారు. మహేష్ బ్యాంక్ యాజమాన్యం సైబర్ సెక్యూరిటీపై నిర్లక్ష్యం చేసిందని, అందువల్లే సర్వర్ హ్యాక్ చేసి నగదు పెద్ద ఎత్తున ట్రాన్స్ఫర్ జరిగిందని దర్యాప్తులో తేలింది. నైజీరియన్ హ్యాకర్లు మొదట బ్యాంకు ఉద్యోగులకు మెయిల్స్, మెసేజ్లు పంపి ఆ తర్వాత బ్యాంక్ సర్వర్లోకి చొరబడి పలు ఖాతాలకు కొల్లగొట్టిన నగదును ట్రాన్స్ఫర్ చేశారు. హైదరాబాద్ సైబర్ పోలీసులు నేరుగా ఆర్బీఐ గవర్నర్కే ఫిర్యాదు చేశారు. సైబర్ సెక్యూరిటీని పట్టించుకొని బ్యాంక్ లైసెన్సును రద్దు చేయాలని సైతం ఆర్బీఐకి సూచించారు. అయితే చట్టపరంగా ఒక బ్యాంక్ లైసెన్స్ రద్దు చేయడం సాధ్యం కాదని మహేష్ బ్యాంకుకు ఆర్బీఐ భారీ జరిమానాలు విధించింది. బ్యాంక్ నిర్లక్ష్యం కారణంగా డిపాజిటర్లు, ఖాతాదారుల వివరాలతో పాటు బ్యాంకు ఖాతా ఖాళీ అయ్యే అవకాశం ఉందంటూ భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా చూసుకోవాలని గట్టిగా మహేష్ బ్యాంకు నిర్వాహకులను ఆర్బీఐ మందలించింది. ఆ తర్వాత ఇప్పుడు రుణాల స్కామ్ వెలుగు చూడడం సంచలనంగా మారింది. ఈడీ సోదాల తర్వాత అసలు విషయం ప్రకటించే అవకాశం ఉంది.